Hi everyone, Vijayawada auction ప్రాపర్టీస్కి స్వాగతం. సో 147 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న 3 ఫ్లోర్ బిల్డింగ్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్ పామర్రు విలేజ్లో 147 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న 3 ఫ్లోర్ బిల్డింగ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. సో ఇది ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 20 అడుగుల రోడ్డు అండి. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇది మనకి 24 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడి నుంచి రేట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుందండి. సో 26 లక్షలు అవ్వచ్చు, 30 లక్షలు అవ్వచ్చు అండి. సో ఎవరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసేదాన్ని బట్టి ఉంటుందండి. ల్యాండ్ వాల్యుయేషన్, బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి సుమారుగా 40 లక్షలు వాల్యూ చేసే ప్రాపర్టీ అండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 24 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ఇండివిజువల్ హౌస్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. స్ట్రక్చర్ పరంగా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.